చౌక ధరల దుకాణాల ద్వారా పాత విధానంలోని రేషన్ పంపిణీ విధానాన్ని మళ్లీ ప్రారంభించిన నేపథ్యంలో మంత్రాలయం తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ రాఘవేంద్రారెడ్డి రేషన్ షాపులను సందర్శించారు. మండలాలైన పెద్దకడబూరు, కోసిగిలో నిత్యావసర సరుకుల పంపిణీ ప్రారంభించి ప్రజలకు నూతన విధానాన్ని వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ఇంటి వద్దకు రేషన్ పంపిణీ చేసే వాహనాల్లో అసాంఘిక కార్యకలాపాలకు వాడటం, వాటి ద్వారా జరిగిన స్కామ్లు ప్రజలకు, డీలర్లకు తీవ్ర నష్టాన్ని కలిగించాయని ఆరోపించారు. అందుకే కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఈ విధానాన్ని విరమించి చౌకధరల దుకాణాల ద్వారానే రేషన్ సరఫరా కొనసాగించాలని నిర్ణయం తీసుకుందని వివరించారు. ఇప్పటి నుంచి ప్రజలకు నెలలో 15 రోజులు 2 పూటల రేషన్ అందేలా తగిన చర్యలు తీసుకుంటాం. డీలర్లకు పూర్తి స్వేచ్ఛ ఇస్తూనే ప్రజలకు ఇబ్బంది కలిగించకుండా ఖచ్చితంగా విధులు నిర్వహించాలని ఆదేశాలిస్తున్నాయి అని తెలిపారు. కోసిగి టౌన్లోని 3వ వార్డు షాప్ నంబర్ 40లో బసలదొడ్డి ఈరన్న, మొదటి వార్డుకు చెందిన కప్పయ్య నిర్వహిస్తున్న దుకాణాల్లో తూకాలను స్వయంగా పరిశీలించి ప్రజలకు సరుకులు పంపిణీ చేశారు. నియోజకవర్గంలోని ఎక్కడైనా రేషన్ సరఫరాలో సమస్యలు ఎదురైతే ప్రజలు నేరుగా మా దృష్టికి తీసుకురావచ్చు. బాధితులకు న్యాయం జరిగేంత వరకు మేము వెంటే ఉంటాం అని రాఘవేంద్రారెడ్డి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మండల తెదేపా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
స్కాముల్లో పుట్టిన పార్టీ జగన్మోహన్ రెడ్డి పార్టీ. వైసీపీ ప్రభుత్వంలో జరిగిన స్కాములు ఎప్పుడు ఎక్కడ జరిగిండు అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నా. ఆ రోజు ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు అది కరెక్ట్ కాదు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. గత ప్రభుత్వంలో మనం మన తెలుగుదేశం ప్రభుత్వంలో ఏదైతే అప్పుడు డీలర్ దగ్గరే పోయి తీసుకుంటామో, ఒకరోజు 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా డీలర్ దగ్గర బియ్యం అందుబాటులో ఉంటాయి. ఖచ్చితంగా మీరు ఎవరైతే ఓల్డేజ్ 65 సంవత్సరాలు దాటిన అవ్వతాతలు కానీ కాలు చేతులు లేనటువంటి వాళ్ళకు కూడా మీ ఇంటి దగ్గరే వచ్చే డీలర్లు సరఫరా చేస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇలాంటి కార్యక్రమాలు చేయాలి తప్ప దోచుకునే దాచుకునే కార్యక్రమాలు చేసింది గత ప్రభుత్వం. అది గుర్తించే ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మన డీలర్లు కూడా, మన నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్క డీలర్లు కూడా నేను చెప్పేది ఏంటంటే, మన ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావడానికి మీరు కూడా ఖచ్చితంగా అందరూ కృషి చేయాల్సిన అవసరం ఉంది. మనం పొరపాటు చేస్తే మన ప్రభుత్వానికే పొరపాటు తప్పు జరుగుతుంది. కాబట్టి మన ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలనుకుంటే మన డీలర్లు కూడా చాలా కోఆపరేట్ చేయాల్సిన అవసరం ఉంది ప్రజలకు.